హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్స్తో ఉన్నటువంటి ప్యూర్ పట్టు డోలా లైట్ వెయిట్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో లైట్ వెయిట్ వస్తాయి మనకి. ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు డోలా, ఫుల్ షైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ రేంజ్ వచ్చేసరికి ఇదంతా weaving concept and that too light weight అయితే వస్తుందండి. కాన్సెప్ట్ అయితే టోటల్గా లైట్ వెయిట్. ఇది కూడా మంచి పట్టురాణి పింక్ అయితే ఉంటుంది. కలర్ వచ్చేసి పట్టురాణి పింక్లో మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. శారీకి సూపర్ ఉంది అసలు. డిజైన్స్ అయితే మీరు వీడియో చూడండి, అసలు ఒకదాన్ని మించింది ఒకటి డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయి. అండ్ దీనికి బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది మ్యామ్. ఇదిగోండి, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. సో ప్రైస్ రేంజ్ కూడా మనకి చాలా అంటే చాలా రీజనబుల్కి అయితే వచ్చేస్తున్నాయి. Just only fifteen double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, సేమ్ అదే ప్యాటర్న్ మనకి ఇది వైన్ షేడ్ వస్తుంది. మంచి dark wine shade, light weight అండి, పక్కా లైట్ వెయిట్ అయితే వస్తుంది. సూపర్ ఉన్నాయి అసలు శారీస్ అయితే. అండ్ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. సో వీవింగ్ కాన్సెప్ట్తో మనకి ఈ శారీస్ అయితే వస్తున్నాయి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి. సో ఈ కాంబినేషన్లో మనకి పళ్ళు అనేది వస్తుంది అనమాట. సూపర్ ఉన్నాయి అసలు శారీస్. దీనికి కూడా సో బ్లౌజ్ అనేది సేమ్ యాజ్ టీజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. And just only fifteen double nine మాత్రమే శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ అండి, సో మరొకటి, సో పింక్ షేడ్లో, బేబీ పింక్ షేడ్లో కూడా కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది. సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. డిజైన్ వైజ్గా కూడా చూడొచ్చు, కదువా డిజైన్ లాగా మనకి హెవీ బ్రైడల్ లుక్ అయితే వస్తుందండి శారీ. సింప్లీ సూపర్ అసలుకి. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ నుంచి డార్క్ షేడ్స్ వరకు కూడా వస్తాయి. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా చూడండి. అండ్ దీనిలో వచ్చేసి బ్లౌజ్ కూడా ప్లెయినేనండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. Fifteen double nine free shipping ma'am. And next అండి, మరొకటి ఆరెంజ్ షేడ్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్. ఇప్పుడు బాగా అడుగుతున్నారు, ఇదేదో ఆరెంజ్, రెస్టెడ్ ఆరెంజ్ ఏదో సంథింగ్ అంటున్నారనమాట. సో ఈ ఆరెంజ్ అయితే మనకి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, మరీ డార్క్ ఆరెంజ్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ షేడ్ తీసుకోవచ్చు. నాకు తెలిసి ఈ షేడ్ కోసమే చాలామంది అడుగుతున్నట్లున్నారు. అండ్ ఓకేనా, సో ఇది కాంబినేషన్ మొత్తం ఆల్ ఓవర్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. సో ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుందో శారీ వైజ్ అయితే. అండ్ దీనికి కూడా యాజ్ యూజువల్గా అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజెసే వస్తాయండి. ఆల్మోస్ట్ బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. ఫిఫ్టీన్ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్. మరొక డిఫరెంట్ కలరు, ఇది కూడా సూపర్బ్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే అల్టిమేట్ ఉంది. ఓకే, కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ హెవీగా వస్తుంది. చాలా బ్రైడల్ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. అండ్ బోర్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ కలర్ కూడా పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండ్ లైట్ వెయిటే వచ్చేస్తాయి మ్యామ్ ఇవన్నీ. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వైన్ షేడ్ కాంబినేషన్లో హ్యాండ్కి బోర్డర్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్కి బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి పట్టుడోల శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరొకటి పింక్ శారీ అనండి. ఇది కూడా పట్టురాణి పింక్ వస్తుంది. కలర్ వచ్చేసి డిజైన్ అయితే ఇదిగోండి ఇంత బ్రైడల్గా హెవీగా అయితే వస్తుంది. డిజైన్ కాన్సెప్ట్ సూపర్ ఉంది అసలు, మొత్తం వీవింగ్ కాన్సెప్టే. సో ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది. ఇందులో కూడా వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్ శారీ మొత్తం మనకి ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజేనండి. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only fifteen double nine free shipping. అలాగే మరొక శారీ, ఇది ఒక్కటి మాత్రం స్కాలప్ బోర్డర్ అయితే వచ్చిందండి. సూపర్ ఉంది. బట్ షేడ్ వచ్చేసి ఆనియన్ షేడ్ వస్తుంది మీకు. ఓకే, కలర్స్ అనేది కొన్ని కెమెరాకి అటు ఇటుగా రావచ్చు మ్యామ్. ఓకే, కొన్ని కలర్స్ క్యాప్చర్ చేసుకోవచ్చు, కొన్ని ఏమో మనకి కెమెరాకి సపోర్ట్ చేయవు. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది వీడియోకి రియాలిటీకి. ఓకే, సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఆనియన్ షేడ్ వస్తుంది కలర్ కాంబినేషన్ కూడా. ఆనియన్లో కూడా చాలా షేడ్స్ వస్తున్నాయి కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వీడియోలో కనిపించే షేడ్ అయితే కాదు. సో స్కాలప్ బోర్డర్ అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి సూపర్ ఉంది. ఒకటే ఒక్క పీస్ అయితే వచ్చింది ఇందులో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇలాగా బ్లౌజ్ కూడా మనకి ఇలాగా స్కాలప్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుంది. ఇది ఒక్కటే ఉంది, సిక్స్టీన్ డబల్ నైన్ అండి దీని కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మస్టర్డ్ ఎల్లోకి కాంట్రాస్ట్ పింక్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదే కాంబినేషన్ ఇందాక పింక్ షేడ్లో చూసారు, సేమ్ డిజైన్ యాస్టీ సేమ్ డిజైను. ఇదేమో మనకి మంచి మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది మనం యాజ్ యూజువల్గా ఇదిగోండి పింక్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇచ్చేస్తాడు. అంటే డిజైన్ వైజ్గా చూసారా ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఉంది. మస్టర్డ్ కలరు అల్టిమేట్ ఉంది అబ్బా చీర అయితే మాత్రం super. Just only fifteen double nine మాత్రమే శారీ కాస్ట్. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఓకే, సో సూపర్ ఉంది అసలు శారీ. రెడ్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. ఇలా వస్తుంది మొత్తం డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి పట్టుడోలా ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టుడోలా. సో షైనింగ్ వస్తుంది, చాలా అంటే చాలా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. సూపర్ శారీ. ఓకేనా, శారీ మొత్తం మనకి ఈ కాన్సెప్ట్. బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లెయినే వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ అయితే ఇచ్చేస్తాడు. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.